ఇంత వర్షం వచ్చినా పర్వాలేదు సార్, మాకు వర్షం సార్. పెద్ద వాన పడుతుంది మన దగ్గర.
రెడ్డి గారు, ఇప్పుడు ఒక కిలోమీటర్ కింద చెక్ డ్యామ్ ఉంది. మీరు ఏం ప్లాన్ చేయాలంటే మళ్ళీ కొత్త చెక్ డ్యామ్ ఇక్కడ point proper source.
చేయి కింద పెట్టుకుంటే కొంచెం కొంచెం bus.
So either you to build a new check dam here or slightly increase the existing check dam height.
Check చేస్తాం సార్. ఒకవేళ అది ఇంక్రీజ్ చేస్తే అది సేఫ్ ఉందా లేదా అని ఇంటిగ్రిటీ తీసుకున్నారు.
స్టెబిలిటీ.
ఫస్ట్ స్టెబిలిటీ చూస్తే
ఎగ్జిస్టింగ్ సెక్షన్ స్టేబుల్ గా ఉంది చూస్తారు.
ఇంక్రీజ్ చేస్తే
ఇంక్రీజ్ చేసి అకామిడేట్ అవుతుందంటే చూద్దాం.
ఇంతకుముందు ఉన్నటువంటి స్ట్రెస్సెస్ అవి కానీ విడ్తులు కానీ అవి సరిపోతాయి అనుకుంటే
అన్న, కొంచెం ఒక స్టెప్ వెనకరా, ఒక్క స్టెప్ వెనక వస్తే.
अनिल, केयरफुल, आप सब लोग आगे आ जाओ।
ఎప్పుడు పూర్తి చేస్తావు వర్క్?
మీరు ముందుకు రండి. మరి వెనక్కి.
అక్టోబర్ ఇట్లా.
మీరు వచ్చి.
సీఆర్ కొంచెం టైట్ చేస్తుంది కాంట్రాక్టర్.
15 డేస్.
ఏదైనా మాట్లాడుతున్నారు.
సార్, 15 డేస్ టైం ఉంది సార్ మాన్సూన్కి. 15-20 డేస్ టైం ఉంది.
అవును, బట్ ఇప్పటివరకు పని చేయదు.
కింద రా.
ఇంటేక్ వెల్ ప్రాబ్లం.
ఇంటేక్ వెళ్తే ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే అసలు స్ట్రక్చర్ వద్దనుకున్నాం.
ఏం ప్రాబ్లం సింపుల్ డిజైన్ ఇది.
స్ట్రక్చర్ వద్దనుకున్నాం సార్. ఓన్లీ వాల్ కట్టేసి సరిపోద్ది. అది ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఏమంటే అది ఇష్యూ.
నాన్న, కొంచెం వెనక జరగదాం ప్లీజ్. ఒక స్టెప్ వెనక జరగండి అందరు ప్లీజ్.
మీకు ఏమైనా పేమెంట్స్ ఇచ్చి ఉంటే నాకే చెప్పు. But work has be done war footing. అంటే ఇంతకైనా స్పీడ్ అందుకోవాలి. కన్సర్న్ ఈ ఎవరు? మీరా? మీ పేరేం పేరు? పెద్ద నేను పనిచేస్తున్నాను. నువ్వు పనిచేస్తున్నావా? 8 మంత్స్ అగ్రిమెంట్ 6 నెలలు పూర్తి చేయొచ్చు, స్టార్ట్ టు ఫినిష్. I mean, ఈ సమ్మర్లో అయిపోవాల్సింది పనులు.
Take it up seriously. ఏమైనా అంటే సీడ్ ఏమైనా ఉంటే మీరు పర్సనల్ తీసుకోండి. ఏమైనా if any payments to be done, will take a special category, you give tokens. Any land acquisition to be done, collector గారు?
Land acquisition only 4 acres.
Have you done it?
4 acres అక్కడ ఆర్డీఓ గారు వితౌట్ వెళ్ళే కూడా రైతుల్ని కొంచెం
అది సరే, బట్ పూర్తి చేసుకోవచ్చు కదా.
పిఎన్ఐ.
పూర్తి చేసుకోండి. Okay, anyway, both in quality and speed, Ramesh Rao గారు, I would like to give highest priority for this.
కొంచెం వెనక్కి వచ్చి, కొంచెం బ్రదర్ వెనక్కి రండి.
ఓకే.
టైగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఇరిగేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి పర్యటన ఈ రెండు నియోజకవర్గాల్లో పలు కార్యక్రమాల్లో అన్ని రివ్యూ మీటింగ్లు పెట్టుకొని కొన్ని శంకుస్థాపనలు అక్కడ హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో, మరి కోదాడలో మాత్రం రెడ్లకుంట లిఫ్ట్ ఏదైతే తను శాంక్షన్ దాదాపు 48 కోట్లతో శాంక్షన్ చేయించిన లిఫ్ట్, ఇప్పటికీ ఇది బహుశా మూడోసారి తను వచ్చి రివ్యూ చేయడం జరిగింది. గతంలో మేము కూడా చేసినాము. మరి ఈరోజు మళ్ళీ హెడ్ ఆఫీస్ నుంచి చీఫ్ ఇంజనీర్ గారిని తీసుకొని, డిజైన్ ఇంజనీర్ గారిని తీసుకొని, ఇక్కడ కాంట్రాక్టర్లతో, ఇక్కడ లోకల్ ఇంజనీర్స్తో అందరితో కలిసి రివ్యూ చేసినారు. మరి కొంత లేట్గా జరుగుతుంది కాబట్టి కాంట్రాక్టర్లతో మరి ఆ ఇంజనీర్లతో కూడా మాట్లాడి త్వరగా పూర్తి చేయమని కూడా సార్ చెప్పినారు. ఈ లిఫ్ట్ అయితే దాదాపు ఈ రెడ్లకుంటతో పాటు ఇంకో 4 గ్రామాలు దాదాపు 5,000 ఎకరాలకి మళ్ళీ నీళ్లు సాగు మనం ఇవ్వచ్చని అదే ఉద్దేశంతో మరి ఈ లిఫ్ట్ శాంక్షన్ చేయబడింది. సార్ ఎప్పటికప్పుడు వారు రివ్యూ పెట్టడంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. పనులు కూడా కరెక్ట్గా చేస్తున్నారని కూడా నేను ఈ ప్రాంత ఎమ్మెల్యేగా నేను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.